జనసేనాని Pawan Kalyan తూర్పుగోదావరి జిల్లా Pithapuram నియోజకవర్గం నుంచి బరిలో నిలిచారు. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసినప్పటికీ రెండు స్థానాల్లోనూ ఓటమి పాలయ్యారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా విజయం సాధించాలనే దృక్పథంతో ఉన్న పవన్ అందుకనుగుణంగా Pithapuram నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకున్నారు. మెజారిటీ ఓటర్లు కాపు సామాజిక వర్గానికి చెందిన వారే కావడంతో ఆయన విజయం నల్లేరుపై నడకేనని భావిస్తున్నారు. కాకపోతే మెజారిటీ ఎంతనేది తేలాలి అంటున్నారు. పవన్ గెలుపు మీద వచ్చే మెజారిటీ మీద భారీగా బెట్టింగ్స్ రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నాయి. గత కొద్ది రోజులుగా Pawan Kalyan గమనిస్తే చేతికి రెండు ఉంగరాలతో కనబడుతున్నారు. అందులో ఒక ఉంగరం నాగబంధంతో ఉన్నది కాగా మరో ఉంగరం తాబేలు ఉంగరం. మనం నిర్దేశించుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి జీవితంలో అభివృద్ధికి తాబేలు ఉంగరం పెట్టుకుంటారు. అలాగే నాగబంధం అనేది మనకు వచ్చే ఆపదలు, గండాల నుంచి, పీడల నుంచి రక్షిస్తుంది. దీన్ని బట్టి చూస్తే పవర్ స్టార్ కూడా జ్యోతిష్యాలను, శాస్త్రాలను నమ్ముతారని అర్థమవుతుంది. స్టార్ హీరో ఏది చేస్తే అది అనుకరించే అభిమానులు కూడా ఇక నుంచి పవన్ కళ్యాణ్లా ఈ రెండు ఉంగరాలను ధరించే అవకాశం ఉంది. Pithapuram నుంచి పోటీ చేస్తున్న పవన్కు తెలుగు సినీ పరిశ్రమలోని ముఖ్యులంతా ఏకగ్రీవంగా మద్దతు తెలియజేస్తున్నారు. సోషల్ మీడియా ద్వారా తమ మద్దతు తెలుపుతున్నారు. Pawan Kalyan సినిమాలు విడుదలైనప్పుడు ఏపీలోని థియేటర్లలో టికెట్ల రేట్లు తగ్గించి కలెక్షన్లు తక్కువ వచ్చేలా చేయడం ద్వారా తన ఇమేజ్ను, క్రేజ్ను దెబ్బతీస్తున్నారని భావిస్తున్న Pawan Kalyan ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీ అధికారంలోకి రాకూడదనే పట్టుదలతో తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి ఏర్పాటయ్యేందుకు ఎంతో చొరవ తీసుకున్నారు. ఆయన కోరిక నెరవేరుతుందా లేదా అనేది జూన్ నాలుగవ తేదీన తెలుస్తుంది.